హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే ఈ ప్రోడక్ట్ గురించి అయితే మనము తెలుసుకుందామండి. ఇదైతే నేను అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టాను, pigeon garment steamer. ఇదైతే ఈజీగా ఈ ప్రోడక్ట్తో మనము ఈజీగా అయితే బట్టలు ఐరన్ చేసుకోవచ్చండి. అది ఎలా ఏంటి అనేసి మొత్తము ఈ వీడియోలో అయితే మనము తెలుసుకుందాము. ఇంకా ఈ ఐరన్ బాక్స్తో మనకు పని లేకుండా ఇది ఒక 3-4 షర్ట్లు కానీ డ్రెస్సెస్ కానీ చేసేసరికి మనకు హ్యాండ్ చాలా పెయిన్ అనిపిస్తుంది కదా అండి. ఇంకా దీంతో పని లేకుండా మనం ఈజీగా అయితే దీంతో ఐరన్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అయితే నేను మీ ముందే అన్బాక్సింగ్ అయితే చేసి ఏమేమి వస్తాయి, ఎలా యూజ్ చేయాలి అయితే మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. బాక్స్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నానండి. ఇది ఒకటి ఇచ్చారు మనకి, అలానే క్యాప్ కూడా ఒకటి ఇచ్చారు. ఇదైతే మనకి ట్రావెల్ ఫ్రెండ్లీ అండి. ఎక్కడికైనా వెళ్ళే అప్పుడు ఈజీగా మనము బ్యాగ్లో అయితే పెట్టేసుకొని వెళ్ళొచ్చండి. ఇది తీసుకొని వెళ్ళాలంటే ఎట్లయినా కొంచెం కష్టంగానే ఉంటుంది కదా అండి. కొంచెం హీట్ అవ్వాలన్నా మనకు ఐరన్ బాక్స్ టైం పడుతుంది. ఇదైతే 26 సెకండ్స్లో, 26 సెకండ్స్లో మనకైతే ఇది హీట్ అవుతుందండి. చాలా ఈజీగా దీన్ని ఫోల్డ్ చేసేసుకొని మనము బ్యాగ్లో అయితే పెట్టేసుకోవచ్చు. మనకు వైర్ కూడా ఎక్కువే ఇచ్చాడండి. వైర్ కూడా చాలా పెద్దగానే ఇచ్చారు. ఇదైతే మనకి ఇక్కడ పెట్టేసుకోవచ్చండి. ఇలానే అయినా మనం ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే ఇది పెట్టుకొని అయినా మనము ఐరన్ అయితే చేసుకోవచ్చు ఈజీగా. ఈ క్యాప్ ఎందుకు ఇచ్చారు అంటే మనమైతే దీంట్లో వాటర్ వేసుకోవాలండి, అందుకనేసి మనకు ఈ క్యాప్ అయితే ఇచ్చారు. ఎన్ని వాటర్ వేసుకోవాలి అనేసి ఇక్కడైతే మ్యాక్సిమం అని ఇచ్చారు. ఇక్కడ కానీ వాటర్ ఎక్కడ వేసుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ పుష్ బటన్ అయితే ఉంది కదా, ఈ పుష్ బటన్ ఇలా పుష్ చేస్తే మనకైతే ఇదైతే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత వాటర్ అయితే ఇందులో వేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఓపెన్లో ఉంది కదా, ఇది ఇలా తీయగానే ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా ఇచ్చారండి మనకు మ్యాక్సిమం ఇంతవరకు అయితే వాటర్ అయితే మనము ఫిల్ చేసుకోవాలి దీంట్లో. ఇందులో అయితే మనము వాటర్ వేసేసుకుందాము. అయితే వాటర్ అయితే వేసి ఫిల్ చేసుకున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఇచ్చిన రబ్బర్ అయితే కొంచెం టైట్గా అలా ప్రెస్ చేస్తే టక్కని మనకు సౌండ్ వస్తుంది. ఇలా పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఇదైతే దీనికి అండి. ఈ బ్రష్తో అయినా మనము ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే ఈ బ్రష్ అయినా ఇలా తీసేసైనా మనము ఐరన్ చేసుకోవచ్చు అండి. లేదంటే ఈ బ్రష్ పెట్టుకొని అయినా మనము ఐరన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా వాడాలి ఏంటి అనేసి మనము ట్రై చేసి వాటర్ అయితే పోసేసి నేను ప్లగ్ అయితే పెట్టేశానండి. ఇదిగోండి మనకైతే ఇదిగోండి ఇక్కడ లైట్ అయితే బ్లింక్ అవుతూ ఉంది. అంటే వాటర్ అయితే మనకు లోపల వేడవుతున్నాయి. ఒక 26 సెకండ్స్లో కల్లా మనకు వాటర్ అయితే వేడవుతాయండి. ఇదిగోండి లైట్ ఆగిపోయింది, మనకైతే వాటర్ వేడయ్యాయి. ఇక్కడ బటన్ అయితే ఉంది కదా అండి, ఆ బటన్ అయితే ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయడం వల్ల చూసారు కదా మనకి ఇదిగోండి చూసారు కదా స్టీమ్ అయితే అవుతుందండి. స్టీమ్ అయితే వస్తుంది, మీకైతే వీడియోలో కనపడుతుంది కదా అండి. అదిగోండి స్టీమ్ అయితే వస్తూ ఉంది, పొగలాగా వస్తూ ఉంది కదా. ఇప్పుడైతే నేనైతే డ్రెస్ ఐరన్ అయితే చేసి చూపిస్తానండి మీకు. ఇలా కొంచెం ఇది ఈ బ్రష్ ఉంది కాబట్టి అండి మనకు ఇలా ఇలా కొంచెం ఇలా అంటూ ఉంటే సరిపోతుంది, మనకైతే ఐరన్ అయితే అయిపోతుంది. పెద్ద కష్టపడే పని కూడా లేదండి మనకు. ఇది యాంగ్లర్కైనా మనము తగిలిచ్చేసి ఐరన్ అయితే చేసుకోవచ్చు నీట్గా, చాలా నీట్గా అయితే వస్తాయండి బట్టలు. చూసారు కదా మనకు స్టీమ్ అయితే వస్తూనే ఉంది. చూసారు కదా ఎంత బాగా అయితే మనకైతే ఐరన్ అవుతుందో. మీకు కూడా ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ అవుతుంది అని నేనైతే మీకైతే ఈ ప్రోడక్ట్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పానండి. ఇక ఈ iron box తో పని లేకుండా ఈజీగా అయితే మీరు కూడా అయితే ఇది పర్చేస్ చేయండి. అమెజాన్లో అయితే 1950 2000 వరకు 2000 వరకు అయితే మనకు ఇదైతే కాస్ట్ ఉందండి. చాలా ఈజీగా బ్యాగ్లో కూడా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం బ్యాగ్లో కూడా దీన్ని పెట్టేసుకొని ఈజీగా అయితే వెళ్ళొచ్చండి. ఈజీగా క్యారీ అయితే ఎక్కడికైనా చేయొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.